యాదవుల కులదైవమైన మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఆదివారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. యాదవ సంఘం ఆధ్వర్యంలో స్థానిక సంఘం భవనంలో జరిగిన ఈ కార్యక్రమానికి వరంగల్ ఏసీపీ గజ్జి కృష్ణ యాదవ్, స్థానిక ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, యాదవ సంఘం నాయకులు గోపు ఐలయ్య యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఉత్సవాల ప్రాధాన్యత వివరించారు. నిర్వాహకులను అభినందించారు.
స్వామికి కళ్యాణము చేతము రారండి, మన కొమురవెల్లి మల్లన్న స్వామికి వైభోగము యుద్ధము రారండి. కళ్యాణము చేద్దాము రారండి, మన కొమురవెల్లి మల్లన్న స్వామికి వైభోగము చూద్దాము రారండి. పచ్చలు గొట్టిరి పందిర్లేసిరి, నిమ్మలు గొట్టిరి నీడలొడ్డిరి,
నిమ్మలు కొట్టిరి నీడలొట్టిరి
టేకుటాకుల డేరేలంట, తంబల పాకుల దల్లులంట,
తమ్మల పాకుల దల్లులంట.
హంసలు పచ్చని రామచిలుకలు అందమైన పందిరి కింద కళ్యాణము చేద్దాము రారండి, మన కొమురవెల్లి మల్లన్న స్వామికి వైభోగము చూద్దాము రారండి. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు ఆరు కోట్ల అయ్యలచ్చిరి,
ఆరు కోట్ల అయ్యలొచ్చిరి,
ఆ మూడు కోట్ల మునులచ్చిరి, డెబ్బై కోట్ల దేవతలచ్చిరి.
డెబ్బై కోట్ల దేవతలచ్చిరి,
ఆదిరెడ్డి నీలమ్మ తల్లిదండ్రులు ఇద్దరచ్చిరి,
తల్లిదండ్రులు ఇద్దరచ్చిరి.
అయ్యలు జంగాలు వచ్చిరి, ఆచార మంతులచ్చిరి. కళ్యాణము చేతము రారండి, మా కొమురవెల్లి మల్లన్న స్వామిది వైభోగము చూద్దాము రారండి. అగ్గో దండివారము పూజలు గోరే మన దొంగ మల్లన్న స్వామికి,
మన దొంగ మల్లన్న స్వామికి,
మైలారం మల్లన్న స్వామికి, ఓదేలా మల్లన్న స్వామికి,
ఓదేలా మల్లన్న స్వామికి,
శ్రీశైల మల్లన్న స్వామికి, కతరిశాల మల్లన్న స్వామికి,
కతరశాల మల్లన్న స్వామికి.
అట్లాగే ఈ గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ మల్లికార్జున స్వామి వారి మల్లన్న దేవుని కళ్యాణము మరి పట్నాలు ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉన్నది. ఇప్పుడు నేను గత నాలుగు సంవత్సరాల నుంచి రెండోసారి రావడం, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి నాకు ఈ సంఘంతో అనుబంధం ఉంది. ఇక్కడ నేను సైకిల్ దొక్కే కాలంలో నేను నిక్కర్లు వేసుకున్నప్పటికి కూడా ఈ ఊరితోని ఈ సంఘంతో నాకు అనుబంధం ఉంది. అందుకే ఇక్కడ దేవుడు అన్నా ఇక్కడ సంఘం అన్నా నాకు అభిమానం. అందుకే ప్రత్యేకంగా మన బంధువులందరూ కూడా వాళ్ళు గత వారం రోజుల నుంచి రాని రాని అని అంటే ఖచ్చితంగా ప్రేమతో నా మనసులో ఉన్న ప్రేమను వ్యక్తం చేయడానికి మీ అందరూ కూడా చూసినట్టయితే మల్లన్న దేవుని ఆశీర్వాదం కూడా తీసుకున్నట్టయితే ఇంత దూరం రావడం జరిగింది. ఈ సందర్భంగా పేరు పేరున అందరికీ కూడా మల్లన్న దేవుని ఆశీర్వాదాలు కృప ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా కులబంధువులందరికీ కూడా మరొకసారి నమస్కారం.
ఈరోజు ఇంత అందమైన దేవుడు కళ్యాణానికి ఈ మన మా రవి తమ్ముడు ఆధారంలో ఇక్కడ జరుగుతున్న ఈ ఉత్సవాలని చూస్తానికి రెండు కళ్ళు సాల్తలేవు. చాలా అందమైన వాతావరణము. ఆ దేవుడు కృప మన ఊరు మీద, రామగుండంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో ఈ ఆశీర్వాదం దేవుడిది పొంది యాదవ సంఘం ఉన్న యాదవ అన్నలు తమ్ముళ్ళు అందరి జీవితాలలో సుఖశాంతులు కలగాలని నేను ఆ దేవుణ్ణి కోరుతూ.
శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ మల్లికార్జునుడు మరి ఎవరైతే కోరుకుంటారో కోరుకున్న వాళ్ళకు కొంగు బంగారంగా మరి ఎవరైతే మల్లికార్జుని పూజలు ఆయన కళ్యాణాన్ని తిలకిస్తారో అష్ట పాపాలు తొలగి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ భగవంతుడు అంతటి మహత్యమైన భగవంతుడు మనము చూస్తూనే ఉన్నాము. ఎవరైతే కొమురన్న దేవుణ్ణి వేడుకుంటారో ఆయన పూజిస్తారో మరి ఆ కుటుంబము సంతోషంగా అన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది.
భూమిపతి గుర్రం రమేష్ బాబు డాక్టర్ అన్నగారికి స్వాగతం, సుస్వాగతం.
కాబట్టి ఈ యొక్క యాదవుల సమక్షంలో మరి భగవంతుని కళ్యాణము చాలా గర్వించదగ్గ విషయము. మరి భగవంతుడు ఇక్కడున్న యాదవులకు అందరికీ చేదోడు వాదోడుగా ఉండి ఈ యొక్క యాదవ సంఘాన్ని మరి మరింత అభివృద్ధి చెందే విధంగా భగవంతుడు మరి ప్రార్థించారు.
యాదవ సంఘం అధ్యక్షులు పాతపల్లి రవికుమార్ నేతృత్వంలో జరిగిన ఈ ఉత్సవాల్లో సంఘం నాయకులు మెండెలింగయ్య యాదవ్, బోయిన మల్లేష్ యాదవ్, చుక్కల శ్రీనివాస్ యాదవ్ తో పాటు యాదవ కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.